ఆర్కే సెవెన్లో ఒక అండర్ మేనేజర్ బీసీ అనే ఒక కుల ఒక నినాదం తీసుకొస్తే ఆయనను ఇమ్మీడియట్లీ ట్రాన్స్ఫర్ చేసారు. అంటే వివక్షత అంతా చూపుతారు. కాబట్టి దాన్ని మనం ఎదుర్కొంటే ఇవాళ వాళ్ళు ముందు కత్తురా. కాబట్టి దయచేసి బీసీ సోదరులారా, మనమందరం మనకు పెద్దలు ఇప్పుడిప్పుడే ముందున్నారు పైన, వాళ్ళు కూడా మనకి ఏ ఆపద వచ్చినా ఏ ఏదొచ్చినా కానీ ఆదుకునే విధంగా, అంటే మనకి ఏం కావాలి, ఎట్లా మనం ఎంత ముందు పోదాం అనే సలహా ఇవ్వడానికి కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మన మంచిర్యాల నరండ్ల సీనన్న నాకు పరిచయమైన కాడికెళ్ళి చూస్తున్నా, ఇరవై నాలుగు గంటలు బీసీ గురించే పోరాడుతాండు. ఓ నాకు ఇది కావాలి అది కావాలనే ఒక నినాదంతో ముందుకు పోతలేడు, నాకు పదవులు కావాలి అనే ఆశతో పోతలేడు. అతను బీసీ బిడ్డలు, నేను బీసీకి న్యాయం చేయాలి, నా వంతు కృషి నేను చేయాలి అనే నినాదంతో ఆయన ముందుకు పోతుండు, మనల్ని ఐక్యత చేస్తుండు. కాబట్టి మనం చేయవలసింది ఏంటి అంటే, ఆయన పిలిచినప్పుడు కొంచెం మీటింగ్ ఖర్చు అరగంట పది నిమిషాలు టైం కేటాయిస్తే ఆయన చేసిన ఫలితానికి కష్టానికి మనం ఫలితం ఉంటుందన్న ఉద్దేశంతో ఆయన కూడా ఇంకా కొంచెం ముందు మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందరం మనం ఆయనకు సహకరించి మనం కూడా అందరం కలిసి ఏదైనా మీటింగ్ కానీ ఏది పెట్టినా కానీ ఆయన ఆధ్వర్యంలో పెట్టి మనం బీసీ సంఘాలకు మెసేజ్ పోయేటట్టు మనం చిన్నగా చేసినా ఆయన పెద్దగా చేస్తాడు. ఇవాళ పొద్దున్న లేచిన కాడికి ప్రతి ఒక్కరికి ఫోన్లు చేయడము, వీళ్ళందరినీ కుప్ప చేయడము, ఇవన్నీ చేసి చేస్తా ఉండు. ఆ పని చేసేటోళ్ళు కూడా కావాలి కదా, పెట్టుబడి పెట్టేటోళ్ళు ఉంటారు కావచ్చు, కానీ ఆర్గనైజ్ చేసేటోళ్ళు కావాలి ముఖ్యం, మందిని పిలిచేటోళ్ళు కావాలి, జనాన్ని కుప్ప చేసేటోళ్ళు కావాలి. కాబట్టి నేను ఈ సందర్భంగా సీనన్నకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. నాకు అయ్యా, మనము స్థానిక ఎన్నికలు వస్తున్నాయి ఇప్పుడు. ఆ స్థానిక ఎన్నికల్లో కంపల్సరీ నువ్వు ఏ పార్టీలో నుండు, నీకు ఏ రెడ్డో రావో నీ మనసులో పెట్టుకో, కానీ ఓటు మాత్రం బీసీ బిడ్డకే వేయండి. బీసీ బిడ్డకేసి మనం కొంచెం ఇవాళ ఆ మన చిన్న వార్డు మెంబరో, ఎంపీటీసో, లేకుంటే జెడ్పీటీసో, సింగిల్ విండో చైర్మన్ ఎవరు గెలిచినా కానీ మన బీసీ గెలిచినాక రేపు పొద్దున మనం ఇప్పుడు ఈ ఎల్ ఎమ్మెల్యేలు కానీ ఈ రాజ్యాధికారం రావాలంటే అసెంబ్లీలో కూర్చోవాలి, పార్లమెంట్లో కూర్చోవాలి. అది ఈ చిన్న చిన్న జాలే పెద్ద కాలువ అవుతుంది, కాలువ అయి ఒర్రె అవుతుంది, ఒర్రె వాగు అవుతుంది, వాగు పోయి సముద్రంలో కలుపుతాయి, ఓ గంగలో కలుపుతాను, గంగ నుంచి సముద్రం. అంటే వరద చిన్నగానే స్టార్ట్ అవుతుంది ఈ వార్డు మెంబర్ కాడికి వెళ్ళే, అది ఏమవుతుంది, ఎంపీటీసీ వరకు వస్తుంది, సర్పంచ్ వరకు వస్తుంది, జెడ్పీటీసీ వరకు వస్తుంది, ఎమ్మెల్యే వరకు వస్తుంది, ఎమ్మెల్యే ఎంపీ వస్తుంది. కాబట్టి అందరం ఆలోచించుకొని ఇప్పటికైనా కొంచెం మనం ఉన్న దానిలో మనం చేసిన దానిలో ఒక టెన్ పర్సెంట్ కష్టపడరు, ఎక్కువ కూడా వద్దు, ఫిఫ్టీ పర్సెంట్ అన్ని ఇచ్చిపెట్టి కష్టపడమని చెప్తలేము. ఒక్క టెన్ పర్సెంట్ మనం బీసీ బిడ్డగా పుట్టినందుకు బీసీలకు సపోర్ట్ చెప్తూ తెలిసిన వాళ్ళు తెలియని వాళ్లకు కొంచెం విద్యా బోధన లేని వాళ్ళకు ఏ విధంగా అయితే బీసీ వాళ్ళను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని అలాంటి క్లాసులు పెట్టండి. ఏమన్నా ఉన్న అంటే తెలిసిన వాళ్ళు, లేదు ఇప్పుడు నాతో ఆర్థికంగా అవుతుంది అన్నప్పుడు కొంచెం ఆర్థిక సాయం చేయండి, లేదు నాతో మాటలు అయితే నేను మందిని పిలుస్తా, నేను నేను జనానికి ఉపయోగిస్తా అంటే ఆ సాయం చేయండి. ఎవరికి తోసే విధంగా ఆ విధంగా మనం సహాయాలు చేసుకుంటూ పోతా అంటే చాలా వరకు ఐక్యత ఏర్పడుతుంది. మనం ఇప్పటికే చాలా వరకు మనకు తీన్మార్ మల్లన్న కూడా మొన్న మీటింగ్ పెడితే చూసారు, ఆయన మళ్ళా డైరెక్ట్ మాట్లాడతాడు, ఎవరితో భయపడేది లేదు, ఎవడేం చేసుకుంటాడు, మన నేను బీసీ బిడ్డ, బీసీకి న్యాయం చేయాలని ఒక నినాదంతో ముందుకు పోతాడు. కాబట్టి మనం కూడా ఏదన్నా మీటింగ్ జరిగినప్పుడు కంపల్సరీ పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన బీసీ.